గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన ఊరి Village వద్ద chalivendram స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని స్టార్ట్ చేయడం గల కారణం ఏంటంటే, ఇక్కడ చెట్ల వసతి లేకనైనా సరే వేసవి కాలంలో చాలా మంది దాహంతో కూర్చోవడం జరుగుతుంది. ఆ విషయం లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ మన దృష్టికి మన యువత తీసుకురావడం వల్ల, chalivendram ఏర్పాటు చేయడం వల్ల పది మందికి దాహం తీర్చిన వాళ్ళం అవుతాం, వాళ్ళ ఆశీర్వాదం పొందిన వాళ్ళం అవుతాం అని తెలియజేయడంతో మనం గత సంవత్సరం chalivendram ఏర్పాటు చేసినాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా chalivendram ఏర్పాటు చేయడం జరిగింది. చేసుకోవడంతో పాటు దీన్ని ప్రతి ఒక్కరు కూడా తమదిగా భావించి పర్యవేక్షిస్తూ పరిశుభ్రంగా మెయింటైన్ చేసి పది మంది దాహం తీర్చడానికి దీన్ని ఉపయోగించేలా దీన్ని వాడతారని మనస్ఫూర్తి కోరుకుంటూ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విజయ్ భవ, విజయ్ భవ, గగనమనే విజయ్ భవ.
chalivendram స్టార్ట్ చేసిన గౌరవనీయులు kammampati kumar గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you బాబాయ్. ఇన్ని రోజులు గ్రామంలో ముప్పై నలభై ఏళ్ళ నుంచి రాజకీయం చూస్తాం. ప్రతి ఒక్కరు ఊరి మీద పది లక్షలు పెడితే ఇరవై లక్షలు సంపాదించుకున్నామన్న నాయకులు ఎవరు కానీ ఊరి గురించి ఆలోచించి ముందడుగేసిన ఏ నాయకుడు లేడు. ఇవాళ మొట్టమొదటిగా ఒక యువ యువకుడు యూత్ ఐకాను ముందడికి వస్తుండు. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి.